నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. వరంగల్లో జరిగిన ఓ ఘటన తీవ్ర కలకలం రేపుతోంది. వినాయక విగ్రహాలు చేసే కార్మికుడు ఒకడు తన తోటి ముస్లిం కార్మికుడు చెప్పాడంటూ వినాయకుడి విగ్రహానికి చెందిన ఓ భాగంతో అసభ్యంగా ప్రవర్తిస్తూ వీడియో తీశాడు. ఇదంతా ఎందుకోసం చేశాడో తెలుసా? 5000 కోసం. ఒక వీడియో చూపిస్తా చూడండి. చూసిన తర్వాత దీని గురించి మాట్లాడుకుందాం. ఇలాంటి వాళ్ళను ఏం చేయాలి, ఎందుకు ఇలాంటి వాళ్ళను సమాజం చట్టాలు భరిస్తున్నాయి అనేది మీరే చెప్పాలి. ఫస్ట్ అయితే ఆ వీడియో చూడండి. నేను సౌండ్ తీసేసాను because అది ఆడియో కాపీరైట్స్ పడతాయి కాబట్టి. ఇక్కడ వినండి, వీడు చెప్తారు.
तो पैसा देता हूँ, वो बिहार का है महाराष्ट्र मालूम नहीं है मेरे को। तो पैसा दिया बोला, मैंने वैसे वीडियो बनाई दी।
कौन है वो, उनका नाम?
रवि ने दिए, रवि उसने बोला
हाँ,
मुसलमान है, हिंदू है?
वो muslim है जी।
muslim है। किधर रहता?
और मालूम नहीं है, बिहार रहता है महाराष्ट्र रहता है, उसमें मेरे को भी मालूम नहीं।
हाँ, कितना दिया पैसे?
पैसा मेरे को दिया 5000 रुपये दिया।
5000 रुपये देते तो वीडियो निकाला। हाँ,
हाँ तुम्हारे
हमारे का है पूरा हिंदुइज्म का पूरा।
पूरा हिंदुस्तान का।
पूरा हिंदू का पैर पड़ता हूँ जी।
बोल, अच्छा बोल।
अच्छा ही बोला हूँ, सबका हिंदू का पैर पड़ता हूँ जी।
हाँ बोलो।
अभी कैसे ऐसा वीडियो नहीं बनाता हूँ अभी।
చూపిస్తా. అయితే వాడు చేసిన వీడియో చాలా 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 అసహ్యంగా ఉంది. అది సోషల్ మీడియాలో నుంచి కూడా తీసేశారు. ఎంత దరిద్రుడు అంటే 5000 కోసం కక్కుర్తిపడి వినాయకుడి విగ్రహంలోని ఒక భాగంతో చాలా చాలా అసభ్యంగా ప్రవర్తించాడు. ఇది చేయడానికి సేమ్ ఆ వినాయకుడి విగ్రహాలు చేసే కార్మికుల్లో ఒకడైన ముస్లిం వ్యక్తి, ఆ అబ్బాయి పేరుతో సహా చెప్పాడు. ఆ ముస్లిం వ్యక్తి 5000 ఇచ్చాడు. ఆ వ్యక్తి ఇచ్చిన 5000కు కక్కుర్తిపడి మాత్రమే ఇలాంటిది చేశాను అని చెప్పారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. యాజ్ యూజువల్గా మన హిందూ సమాజం మొత్తం ఆ వీడియో చూసి సోషల్ మీడియాలో ఖండించడం మొదలుపెట్టింది. అయ్యి బాబోయ్, వినాయకుడిని ఇలా అంటాడా, వీడి చేతులు పడిపోను, వీడి కాళ్ళు పడిపోను అని తిట్టుకుంది. కానీ వీళ్లకు సరైన బుద్ధి చెప్పాలి, ఇలా చెయ్యాలి అంటే భయపడేలాగా చెయ్యాలి అని ఆలోచించలే. కానీ హిందూ వాహినికి చెందిన నాయకులు ఆ వీడియో చూసిన తర్వాత వాడిని పట్టుకొని చితగ్గొట్టారు. ఆ తర్వాత పోలీసులకు అప్పగించారు. పోలీసులకు అప్పగించే ముందు అసలు ఎందుకు చేసావురా ఇదంతా అనంటే, నాకు 5000 ఇస్తానని ఒక ముస్లిం అతను చెప్పాడు, వాడి పేరు ఇది, నేను బీహార్ నుంచి వచ్చిన, వాడు ఎక్కడుంటాడో నాకు తెలియదు, 5000 అనేవి నాకు చాలా ఎక్కువలాగా కనబడ్డాయి, అందుకే చేసిన, హిందువులందరికీ పాదాలు పట్టుకొని క్షమాపణలు చెప్తున్నా అంటూ చెప్పిండు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో కాస్త వైరల్గా మారింది. వైరల్గా మారిన తర్వాత దాంట్లో చాలామంది వేస్తున్న ప్రశ్నలు ఏంటి అంటే, ఇస్లాం బోధించేది ఇదేనా అంటూ ప్రశ్నలు వేస్తున్నారు. మరి నిజంగా మీరు చెప్పండి, ఇప్పుడు నేను ఏదైనా వీడియో చేసినప్పుడు ఏమమ్మా నువ్వేంది ఊకే ముస్లింల మీద చేస్తావు, లేకపోతే క్రిస్టియన్ల మీద చేస్తావు, లేకపోతే ఇది చేస్తావు అని మాట్లాడుతుంటారు. అన్నా ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, నేను కూడా చిన్నప్పటి నుంచి హిందూ ముస్లిం భాయి భాయి అని చదువుకుంటూ వచ్చా. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులని చదువుకుంటూ వచ్చా. కానీ సోషల్ మీడియాలో ఇండిపెండెంట్ జర్నలిస్ట్గా నన్ను నేను నిరూపించుకోవాలి అని వచ్చినప్పుడు తప్పు చేసిన వాడు నాకు కనిపిస్తాడు. ఆ తప్పు ఏ మతంలో జరిగినా అంతే విమర్శిస్తాను. నేను ఆ మతాన్ని విమర్శించట్లేదు, కానీ ఆ మతంలో తప్పు చేసిన వాడిని విమర్శిస్తున్నాను. అది గ్రహించలేకపోతున్నారు. సరే, అలాంటి అది గ్రహించలేని వాళ్ళ కోసం నేను మాట్లాడను. ఇప్పుడు గ్రహిస్తూ నాకు కాల్ చేసిన కొందరిని నేను సూటి ప్రశ్నిస్తున్నా, ఇలాంటి చెత్త ముస్లిం అబ్బాయిని ఏం చేద్దాం? 5000 ఇచ్చి హిందూ విగ్రహులు చాలా గొప్పగా భావిస్తూ చాలా పూజ చేస్తూ విఘ్నేశ్వరుడికి పూజ చేస్తే అన్ని విఘ్నాలు పోతాయని మేము నమ్ముతాం. సిద్ధి బుద్ధి కావాలి అంటే వినాయకుడితోనే సాధ్యమని మేము నమ్ముతాం. అలాంటి మా నమ్మకాన్ని దెబ్బతీసే విధంగా, అలాంటి మా నమ్మకాన్ని ఇక్కడ నువ్వు అనొచ్చు, మా అని చెప్తాను, నీ హిందువుకు సంబంధించి ఏదైనా పేరు పెట్టుకోవచ్చుగా జర్నలిస్ట్ అని. ఎందుకనంటే నేను జర్నలిస్ట్ అయినా నాకు మనోభావాలు ఉంటాయన్నా, ఉండవా? నీ మనిషిని కాదా? ఉంటాయి కదా. మరి అలాంటి మేమెంతో నమ్మకంగా కొలిచే వినాయకుడితోటి 5000 ఇచ్చి తప్పుడు పనులుగా వీడియోలు చిత్రీకరించి సోషల్ మీడియాలో పెడతాడంటే ఆ వెధవకు వ్యతిరేకంగా ఇప్పుడు మీరంతా నాకు ఫోన్లు చేసి బెదిరించేటోళ్ళంతా ఆ వెధవకు వ్యతిరేకంగా ఇప్పుడు పోరాటం చేయండి. ఇలాంటి వెధవలకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలో మీరే చెప్పండి. మరోసారి ఏ ఎదవ ఇలాంటి పనులు ఇలాంటి చేష్టలకు పాల్పడకూడదంటే ఏం చేయాలో మీరే చెప్పండి. చెప్పండి కామెంట్స్లో. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా ప్రశ్నించాలి, ఆ తప్పును ఖండించాలి. ఇలాంటివి ఏ గ్రంథాలలో ఉండవు, కొందరు మతోన్మాదుల వల్ల మాత్రమే జరుగుతున్నాయని నిరూపించాలి. 5000 ఇచ్చి ధర్మాన్ని దేవుణ్ణి అవమానించే వ్యక్తులు సమాజంలో స్వేచ్ఛగా తిరగలుగుతున్నారు భారతదేశంలో అంటే ఎక్కడున్నాం? ఎక్కడున్నాం? ఇదే వరంగల్లో మీకు అందరికీ గుర్తుందో లేదో, ఒక పూజారి గుడి పైన మైక్ తోటి పాటలు పొద్దున పెడుతున్నాడని ఒక దుర్మార్గుడు దారుణంగా చంపేశాడు.
ఎక్కడ బ్రతుకుతున్నాం సమాజంలో అర్థం కావట్లేదు. ఎక్కడో పశ్చిమ బెంగాలు, ఎక్కడో అస్సాంలో, ఎక్కడో కేరళలో, లేకపోతే ఎక్కడో జరుగుతున్నాయని బాధపడుతూ ఉన్నాం. కానీ మన తెలుగు రాష్ట్రాలలో కూడా కొందరు మతోన్మాదులు పెరిగిపోయారు అని నిలువెత్తు నిదర్శనంతో వీడియోలు వస్తున్నా కూడా మనం చెలించలేకపోతున్నాం. చెలించకుంటే భారీ మూల్యాన్ని చెల్లించుకునే రోజు వస్తుంది. ఈరోజు ధర్మాన్ని, దేవుణ్ణి 5,000కు అమ్మేస్తున్నారు, ఎగతాళి చేయమని చెప్తున్నారు, పైసలతో దేవుణ్ణి ఎగతాళి చేపిస్తున్నారు. ఏ స్థితికి వచ్చేసాం? ఇదే పైసలు 5,000 కాదు 5 కోట్లు ఇస్తా అని ఒక యేసు ప్రభు గురించో లేకపోతే అల్లా గురించో మాట్లాడమంటే ఎవరైనా మాట్లాడగలుగుతారా? ధైర్యం చేస్తారా? ఎందుకు చేయరు? 5 కోట్లు ఇచ్చినా చేయలేరు, కానీ 5,000 ఇస్తే ఇక్కడ ఎందుకు చేస్తున్నారు? లోపం ఎవరిలో ఉంది? మారాల్సింది ఎవరు? ధర్మాన్ని రక్షించుకోవాల్సింది ఎవరు? రక్షించుకోకుంటే రేపు ఏం జరుగుతుంది? మీరే ఆలోచించండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు ఎన్ని సబ్స్క్రిప్షన్ చేస్తే మన ఛానల్ బలం అంత పెరుగుతుంది. కంటెంట్ బాగుంది, 10 మంది తెలుసుకోవాలి అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియో వైరల్గా కూడా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి ప్రతి ఒక్కరి సపోర్ట్ చాలా అవసరం. మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి. అకౌంట్ డీటెయిల్స్ కూడా మీరు ఆర్థికంగా మాకు సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, అలాగే మీ అభిప్రాయాలు తెలియజేయడం కోసం, ప్రజా సమస్యలు అంటే అవి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తే కొంతైనా సరే మార్పు వస్తుందనే సమస్యల్ని మాత్రం 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా మాత్రమే తెలియజేయండి. జై హింద్, జై భారత్.